ప్రభుత్వ అటానమస్ కళాశాల రాజమండ్రి పూర్వ విద్యార్థుల సంఘం రాష్ట్రంలోనే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి కమిషనర్స్ రోలింగ్ షీల్డ్తో పాటుగా పంతొమ్మిది అవార్డులు కళాశాల వివిధ కేటగిరీలో రావటం జరిగింది. దాన్ని సెలబ్రేట్ చేసుకోవటంలో భాగంగా పూర్వ విద్యార్థులు చక్కగా ఇదివరకు పనిచేసినటువంటి, నా ముందు పనిచేసినటువంటి ప్రిన్సిపల్ శ్రీ డాక్టర్ చప్పుడి కృష్ణ గారు, ఇప్పుడు నేను డాక్టర్ రామచంద్ర, నేను ఈ కళాశాల ప్రిన్సిపల్గా ఈ అవార్డులన్నీ అప్లై చేయటం జరిగింది. దానికి అకాడమిక్ అలాగే ఎన్ఆర్సి నోడల్ రిసోర్స్ కోఆర్డినేటర్ వీరందరూ సహకరించి అధ్యాపక అధ్యాపక సిబ్బంది, ముఖ్యంగా విద్యార్థులు అన్ని కేటగిరీల్లోనూ దాదాపుగా పంతొమ్మిది అవార్డులు రాష్ట్ర స్థాయిలోనే మేము సంపాదించడం జరిగింది. ఇది కళాశాలకు చాలా గర్వకారణం. మనందరికీ తెలుసు, ఈ ప్రభుత్వ అటానమస్ కళాశాల ప్రభుత్వ రంగంలోనే దేశంలోనే మొట్టమొదటిగా A plus grade three point three eight scores తోటి మనకు వచ్చింది. సో వీటన్నిటిలో భాగంగా మనం నాణ్యమైన అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇంపార్ట్ చేస్తూ, సో వివిధ రకమైనటువంటి కోర్సుల్ని, అంటే దేశంలో ఇంచుమించు ఎక్కడా లేని కోర్సుల్ని మనం ఈ కళాశాలలో రన్ చేస్తూ అన్ని రంగాల్లో ముందుకు దూసుకు వెళ్తున్నాము. సో దాంట్లో భాగంగానే పంతొమ్మిది అవార్డులు వివిధ కేటగిరీలో మనం తీసుకోవటం జరిగింది. దీన్ని పదహారవ తారీఖున అనంతపురం ఆర్ట్స్ కళాశాలలో గౌరవ కళాశాల కమిషనర్ గారు, కళాశాల విద్య కమిషనర్ గారు అయినటువంటి శ్రీ డాక్టర్ పోలా భాస్కర్ గారి చేతుల మీదుగా రోలింగ్ షీల్డ్ అలాగే పంతొమ్మిది అవార్డులను విద్యార్థులు తొమ్మిది మంది, అలాగే ఫ్యాకల్టీ ఒకరు, అలాగే ఇన్స్టిట్యూట్కి ఆరు, ఈ విధంగా టోటల్గా పంతొమ్మిది అవార్డులు వివిధ కేటగిరీలో మేము తీసుకున్నాం. సో ఈ అవార్డులన్నిటికీ కృషి చేసినటువంటి అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, ముఖ్యంగా విద్యార్థులందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఈ అవార్డు మాకు చాలా బాధ్యతను పెంచింది. సో ఈ షీల్డ్ని మేము కాపాడుకోవటానికి ఇంకా నిరంతరం కష్టపడాలి. సో దానికి మా విద్యార్థులు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని కోరుకుంటూ, సో ఈ విద్యా రంగం అంటే ఈ విద్యా సంవత్సరంలో సాధించింది మా నెక్స్ట్ విద్యా సంవత్సరంలో కూడా కొనసాగిస్తామని హామీ చేసి హామీ ఇస్తూ, సో ముఖ్యంగా పూర్వ విద్యార్థుల సంఘం నుంచి మాకు చాలా సపోర్ట్ ఉంటుంది. కళాశాలలో వాళ్ళు ఏ కార్యక్రమంలో అయినా ఒక ముఖ్య పాత్ర పోషించి దాన్ని విజయవంతం చేయడానికి సెలబ్రేట్ చేస్తున్నారు. ఏదైనా ఒక అవార్డు కానీ రివార్డ్ కానీ ఏదొచ్చినా ఈ కళాశాలకు ఈ స్టేక్ హోల్డర్స్గా ఈ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులు కానీ, తల్లిదండ్రులు కానీ, అలాగే పూర్వ విద్యార్థులు కానీ అందరికీ ఆనందదాయకమే. సో వారు ఈ అవకా ఈ ఆనందాన్ని అలా పంచుకొని మాతో మాకు ఈరోజు ఈ సన్మానం చేయించినటువంటి ప్రెసిడెంట్ అయినటువంటి ముళ్ళ మాధవ్ గారు, అలాగే సెక్రటరీ, మిగతా విద్యార్థి విద్యా పూర్వ విద్యార్థులందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సో దీన్ని మేము కొనసాగిస్తాము. ఈ ఒరవడిని, ఈ ఉత్సాహాన్ని ఇలాగే ముందుకు తీసుకెళ్ళి వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ రాష్ట్రంలోనే ముందుండటానికి ప్రయత్నం చేస్తామని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.